హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two అండి. ప్రస్తుతం మనం ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాము. ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. మొత్తం క్యాష్ కట్టిన తర్వాత మనకు వెహికల్ ఇస్తాడు. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Hyundai Creta automatic one point six S X అండి. ఎస్ఎక్స్ వన్ పాయింట్ సిక్స్ అండి. sunroof vehicle, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ అయితే డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ ఉంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఫుల్ ఉందండి. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా మీకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయండి. స్టెపిన్ టైర్ అన్యూజ్డ్ ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా వెహికల్ కావాల్సింటే కాల్ చేయండి అండి. ఈ వెహికల్ ఒకసారి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్టచ్ వెహికల్ అండి. చూపిస్తాను చూడండి. Hyundai Creta S X plus sunroof vehicle అండి. One point six S X sunroof automatic vehicle. Vehicle అయితే చాలా నీట్గా ఉంది. ఆటోమేటిక్ వెహికల్ కావాలని అడుగుతున్నారు చాలా మంది. అందుకే ఇవి మంచి వెహికల్ ఈ రోజు అయితే దొరికింది. అందుకే వీడియో చేస్తున్నాను. కంపెనీ ఫిటెడ్ ఎలాయ్ వీల్స్ ఉంటాయండి. నాలుగుకి నాలుగు టైర్లు కూడా మీకు నాలుగు టైర్లు కూడా మీకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఒక రూపాయి పని పెట్టే పని లేదు. ఇట్లా తీసుకొని వాడుకునేలా ఉంది వెహికల్ అయితే. చూడండి, మీకు డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏం లేదండి. డస్ట్ అయితే ఉంది కొంచెం, అది క్లీన్ చేసుకోవాలంటే, అంతకుమించి ఏం లేదు. చాలా బాగుంది. ఇంక ఈ వెహికల్ పెద్దగా చూపించాల్సిన అవసరం లేదు, అంత అయితే అంత నీట్గా అయితే ఉంది. స్టెప్పిన్ టైర్ అయితే అన్యూజ్డ్ అండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ కూడా బాగాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. చూడండి, డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. చాలా స్పేసియస్గా కూడా ఉంది. Hyundai Creta అండి. ఆటోమేటిక్ వెహికల్ కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోండి, మిస్ కావద్దు. ఇలాంటి వెహికల్ మంచి వెహికల్స్ దొరకవండి మనం డబ్బులు పెట్టినా ఒక్కొక్కసారి. మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. ఫుట్ రెస్ట్లు కూడా ఆఫ్టర్ మార్కెట్ వేయించుకున్నారండి, చాలా బాగున్నాయి. చూడండి, వెహికల్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ ఒక్కసారి కనుక వాష్ చేయించుకుంటే షోరూమ్ పీస్ లెక్క ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ ఆన్లోనే ఉంది, ఒకసారి ఆపి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి అండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. ఆటోమేటిక్ వెహికల్ అండి.
చార్జర్ ఉంటుందండి, మన మొబైల్ చార్జర్ ఉంటుంది, వైర్లెస్ చార్జర్ కూడా ఉంటుంది. దీనికి ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుంది. కంపెనీ మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయండి. వాయిస్ కమాండ్ ఉంది. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉందండి. ఆమ్రెస్ట్ ఉంది. సీట్లు కూడా వందకు వంద పర్సెంట్ ఉన్నాయండి. ఎట్లా వచ్చిందో అట్లా ఉందండి బండి. అంత నీట్గా వాడారు వెహికల్ అయితే దీన్ని. చూడండి, మీకు చాలా నీట్గా ఉంది వెహికల్. వెహికల్ ఇట్లా తీసుకొని తిప్పుకునేలా అయితే ఉందండి మీకు. సరే అండి, sunroof చూపిస్తాను ఒకసారి మీకు, sunroof వర్కింగ్ చూపిస్తాను. చూడండి అండి, sunroof కూడా వర్కింగ్లోనే ఉంది. మీకు ఇది చూపించడం మర్చిపోయాను. Hyundai creta కావాలనుకున్న వాళ్ళు వెహికల్ ఖచ్చితంగా తీసుకోండి అండి. చూడండి అండి, బానెట్ మీద ఉన్న రెడీ ఎటు స్టిక్కర్లు కూడా ఏం డ్యామేజ్ కాలేదండి. హెడ్ లైట్స్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ ఏది కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. కంపెనీ నుంచి వచ్చిన పేస్ట్తో ఉందండి. లెఫ్ట్ సైడ్ యాప్రాను, న్యూ బ్యాటరీ ఉంది. చూడండి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. మీకు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా సౌండ్ తక్కువగా ఉంది. చూడండి, రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఏది కానీ లేదండి వెహికల్. ఓకే రవి, బంద్ కరో. ఇదిరా రవి. ఓకే అండి, వెహికల్ చూశారు కదా, Hyundai Creta one point six S X అండి. Automatic vehicle, sunroof vehicle, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది. నాలుగు టైర్లు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. స్టెపిన్ టైర్ అన్యూజ్డ్ ఉంది. sunroof vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. మీరు ఎవరైనా ఈ వెహికల్ కావాల్సి ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి పది లక్షల యాభై వేలు. ఇలాంటి వెహికల్ మనకి అతి తక్కువగా దొరుకుతాయి. ఎవరైనా కావాల్సి ఉంటే తొందరగా హోల్డ్ చేసుకోండి. మీరు ఎవరైనా ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే కాల్ చేయండి అండి, మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్ చూపిస్తాను. ఒకవేళ మీరు రాలేని పక్షంలో పేమెంట్ చేసి కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే మీకు మంచి వెహికల్ ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ పంపిస్తానండి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.